డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మాజీ MLA నారాయణరావు పాటిల్ మాట్లాడుతూ, ప్రపంచం ఉన్నంత వరకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు మన మధ్య ఉన్నట్టు ఉంటుందని చెప్పారు. దాంతోపాటు ఆయన ఇచ్చిన ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరారు.
ఈ రోజు 133 సంవత్సరాలు అయిన తర్వాత కూడా బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం మరవలేమంటే, ఇటువంటి నాయకులు మన ప్రతి ఒక్కరికి సమాన హక్కు, ఓటు హక్కు, మన రాజ్యాంగం, మన తెలంగాణ రాష్ట్రం కూడా ఆ రాజ్యాంగం ద్వారా చిన్న రాష్ట్రాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి మూలాన ఈరోజు మనం ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా, పెద్దవాడైనా, ధనికుడైనా, పేదవాడైనా అందరికీ ఒకే ఓటుతో సమానంగా ఈరోజు ఆ రాజ్యాంగాన్ని నిర్ణయించారు. ఈ ప్రపంచం ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు బాబాసాహెబ్ పేరు తప్పకుండా ఉంటుందని నేను మీకు సభాముఖంగా తెలుపుతూ, ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నిలవాలని మీ అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
धन्यवाद पाटील साहेब. यानंतर पाटील साहेबांना विनंती करतो मी अन्नदानाच्या कार्यक्रमाकडे जाऊन.
ప్రపంచం ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు బాబాసాహెబ్ పేరు తప్పకుండా ఉంటుందని నేను మీకు సభాముఖంగా తెలుపుతూ.